హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం నుండి మిత్రలాభం అనేటటువంటి తొలి తంత్రాన్ని మీతో కథ సెకండరీగా, అందున్న నీతి మన ఇంగిత జ్ఞానాన్ని అంటే కామన్ సెన్స్ని, లౌకిక జ్ఞానాన్ని, వాస్తవిక జ్ఞానాన్ని నేర్చుకునే తనాన్ని పెంచుతుంది గనక దాన్ని ప్రైమరీగా ప్రధానాంశంగా నేను మీకు కొన్ని వీడియోలు సమర్పిస్తూ వచ్చానండి. అందులో ఇప్పుడు కొనసాగిస్తున్నాను. క్రిందటి వీడియో చివరి భాగం చూసి ఈ వీడియో చూస్తే మీకు కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ చూడాకర్ణుడు, వీణాకర్ణుడు అనే ఇద్దరు సన్యాసులు చూడాకర్ణుడి గదిలో ఒక కలుగు చేసుకొని ఈ ఎలుక, హిరణ్యకుడు అనే ఎలుక ఉంటుండగా దాని సంపదని కలుగు తవ్వి దాచుకున్న ధనాన్ని, సంపదని నేను ముందుగా విజ్ఞాపన చేస్తున్నాను. ఎలుకలకి బంగారం మీద ఆ బంగారు వెండి రంగుల దారాల్ని కూడా అవి తమ కలుగులో దాచుకుంటాయి, వాటికి ఆ మోజు ఉంటుంది అని ఒక నా జీవితంలో నాకు తెలిసిన ఒక అనుభవాన్ని కూడా మీతో చెప్పుకొని, దీంట్లో తర్వాత ధనం కోల్పోయి నీరసంగా తిరుగుతున్న దాన్ని చూసి హేళన చేస్తూ చూడాకర్ణుడు చాలా నిందావాక్యాలు చెబుతూ, ధనం ఉంటే ఉండే పరిస్థితికి జీవితాలకి, ధనహీనుడి జీవితం దరిద్ర, ధనము దారిద్ర్యము ఈ రెండిటి స్థితుల యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పడాన్ని నేను మీకు వివరించాను. అలా దానికి ఆ నిందావాక్యానికి, ఆ హేళనకి దుఃఖపడి హిరణ్యకుడు వెళ్ళిపోదాం అనుకుని మళ్ళీ ఆ కలుగు మీద తనకున్న లోభం కొద్దీ, ఆ కలుగులో అన్నాళ్ళు నివసించాడు కదా, ఆ చోటు అక్కడ భోగాన్ని భాగ్యాన్ని అనుభవించాడు కదా, ఆ లోభాన్ని, ఆ కనెక్ట్, ఆ బిలాంగింగ్నెస్ని దాటలేక అక్కడే ఇంకా ఉన్నప్పుడు ఏం జరిగిందో వివరిస్తున్నాడు. లోభము మోహమును పుట్టించును. తన కలుగు వదలలేకున్న ఆ లోభం కారణంగా ఏం జరిగిందో ఆ లోభాన్ని నిందిస్తూ చెప్తున్నాడు. మోహము దుఃఖమును ఉత్పాదించును, దుఃఖము జ్వలనము వలె స్వాశ్రయమునకు నాశము పుట్టించును. కాబట్టి లోభమునకు బుద్ధిమంతుడు లోబడడు. కానీ తాను లోబడ్డాడు. లోభం ఎలాంటిది? అది మోహాన్ని పుట్టిస్తుంది, మోహం దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకే లోభమోహాలు దాటమని మనకి హిందూ సనాతన ధర్మం చెబుతుంది. ఈ దుఃఖం ఎలాంటిదంటే జ్వలనం మంట గనక కొంపని తగలేసినట్టు మనల్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది. కాబట్టి లోభాన్ని బుద్ధిమంతుడు వదిలేయాలి. కానీ నేను అక్కడే లోబడి అక్కడే ఉంటున్నాను. అక్కడే తరువాత నేను అక్కడ వదలకుండా చూసి చూడాకర్ణుడు నన్ను కర్రతో విసిరివేసిన ఆ వ్రేటు దైవవశము వలన తప్పిపోయినది. తగిలియుండెనా? ఇంతకు యమలోకములో ప్రాతకావలినై ఉండనా?
అక్కడే ఆ లోభానికి నేను అక్కడక్కడే తిరుగుతుంటే ఓ రోజు ఆ చూడాకర్ణుడు తన చేతికర్ర నా మీదకి విసిరాడు. త్రుటిలో తప్పింది. తప్పకపోయిందా ఆ వేటుకు చచ్చుండేవాడిని. ఇప్పటికీ అందరు హిరణ్యకుడికి తన మీద తనకెంత నమ్మకం, స్వర్గానికే పోతాను నరకానికి పోను అన్నట్టు. స్వర్గలోకంలో కాదండి, యమలోకములో, యమలోకం అనే అన్నాడు, స్వర్గం అనే అనలా. ఇంతకనుక ఈ యమలోకంలో ప్రాతకావనై ఉండనా, స్థిర నివాసిని, పాత నివాసిని, ఓల్డ్ వాడిని అయ్యి ఉండనా అని అనుకుని అనంతరం ఇట్లు చింతించి తిని. ఆ వేటు తర్వాత ఇలా ఆలోచించాను. ఆహా, ధనలోపము సర్వ ఆపదలకు మూలము కదా, తద్వర్జనము కంటే లోకమందు సుఖమేదియూ లేదు. ఆశ దిగనాడిన వాడే సత్పురుషుడు, వాడే సర్వశాస్త్రములు చదివినవాడు, వాడే సర్వధర్మములు ఆచరించినవాడు. ఉదరముకై పరుల గోరక ప్రాప్త లాభమునకు సంతోషించువాడొక్కడు లోకమందు ధన్యుడు, వాడే సుఖి. ఎంత అంటున్నాడంటే లోభాన్ని వదిలేసిన వాడు, ధనలోభం అన్ని ఆపదలకు మూలం. ఆ వర్జనము కంటే లోకమందు సుఖం ఇంకోటి లేదు. దాన్ని వదిలేయడం, ధన లోభాన్ని వదిలేయడం కంటే ఆశ వదిలేసిన వాడు హ్యాపీగా ఉంటాడు, సత్పురుషుడు. వాడికి సర్వశాస్త్రాలు పట్టుబడతాయి, వాడు సర్వధర్మములు ఆచరించగలుగుతాడు, ఆచరించిన వాడవుతాడు. ఉదరమునకై పొట్టకూటికి పరులని కోరక ప్రాప్త లాభమునకు ఏది దొరికితే దాంతో సంతోషించేవాడు, ప్రయత్నం చెయ్యని వాడన్లా, ఫలితం ఏది లభిస్తే దాన్ని తృప్తి పడేవాడు, సంతోషించేవాడు లోకంలో ధన్యుడు, వాడే సుఖి, వాడే సుఖంగా ఉంటాడు. తత్తత్ కర్మానురూపముగా దేహికి దుఃఖములట్లు సుఖములు కోరకయే ప్రాప్తించుచున్నవి. పూర్వజన్మ కర్మల ఫలాలుగా జీవుడికి తను కోరినా కోరకపోయినా సుఖము దుఃఖము కూడా లభిస్తాయి. ఇవి తన చేతిలో ఏమీ లేవు. కాబట్టి అందులకై ప్రయాసపాటు నిరర్థకం. అందుకోసం ప్రయాసపడ్డం అనవసరం, ప్రయత్నపడ్డం అనవసరం అంటల్లా ప్రయాసపడద్దు. ఎప్పుడు ప్రయత్నం మితిమీరి ఆశకి లోబడుతుందో అది ప్రయాస, ప్రయత్నం తన లిమిట్లోనే ఉందో అది నిష్కామం. కాబట్టి ఎందుకింత ప్రయాసపడతాను? ఈ తావు తాత ముత్తాతలు సంపాదించిన కాణాచి కాదు, ఈ తావేమి తాత ముత్తాతలు కాదు. తను విడిచిపోవడం అంటే పారిపోవడం అవుతుంది. నేను సంపాదించుకుందే నేనే వదిలేస్తాను. భూమండలములో ఇంకా తావు దొరకదా? ఇక్కడ నుండనేలా? ఈ చెడగరపు బోడకర్ర మోదులు పడి ప్రాణములు కోల్పోనేలా? ఇదేమి తాత ముత్తాతల ఆస్తి కాదు వదిలిపోవడం పారిపోవడం అనుకోవడానికి. ఇది నేను సంపాదించుకున్నదే. కాబట్టి ఇంకా భూమండలంలో చోటే దొరకదా? ఇక్కడే ఉండడం ఎందుకు? ఈ చెడగరపు బోడకర్ర మోదుల చేత, గుండు చేయించుకున్న ఈ సన్యాసి చేతికర్ర చేత తన్నులు తిని ప్రాణాలు పోవడం ఎందుకు? ఇక్కడనే ఇంకనెక్కడనైనానో ఒక్క విజన ప్రదేశము చేరి కాలము పుచ్చుట మంచిది. ఎక్కడికైనా మనుషులు లేని చోటుకు వెళ్ళి కాలం, విజన జనము లేనటువంటి చోటుకు వెళ్ళి కాలము పుచ్చుట మంచిది. శిలాంతరాళ మందలి కప్పను భరించు దయామయుడైన ఈశ్వరుడు నన్ను కాపాడకుండునా? రాయి లోపల ఇన్ని నీళ్లు, అందులో ఒక కప్ప ఉంచగలిగిన దేవుడు, వాటిని పోషించగలిగిన దేవుడు నన్ను పోషించడా, నన్ను కాపాడడా అని చింతించి మనసు గట్టిపరుచుకొని ఎచ్చోటు విడిచి ఈ నిర్జన వనము చేరితిరి. అలా చింతించి జనాలను వదిలేసి అడవికి వెళ్ళాను. అడవిలో ఉన్నాను. ఆ వనములో కాయగసర్లు భక్షించి వడియ నీరు ద్రాగి ఒక చెట్టు నీడలో వసించి కాలము పుచ్చుట మంచిది గాని ధనహీనుడనై నలుగురిలో నుండరాదు అనుకుని వచ్చేసి అడవిలో ఒక కలుగులో ఉంటూ చిత్రగ్రీవుడితో స్నేహం, ఆ స్నేహపు మెరుగుని చూసి నా స్నేహం కోరిన ఈ లఘుపతనకం అనంతరం నా పుణ్యము వలన నాకీ మిత్రుడు లభించెను అని లఘుపతనకాన్ని చూపిస్తూ, నా మహాభాగ్యము వలననే ఇప్పుడు నీ ఆశ్రయము అను స్వర్గము దొరికినది. సత్సంగతి కంటే లోకమందు మేలేదియూ లేదు. సంసార విష వృక్షమునకు రెండు ఫలములు అమృతతుల్యములు. కావ్యామృత రసపానమొకటి, సజ్జన సాంగత్యమొకటి అనిన విని మంధరకుడు ఇట్లనియే, మంధరుడు ఇట్లని. కాబట్టి ఆ జనారణ్యం వదిలేసి కీకారణ్యంలోకి నివసించడం మొదలెట్టాను. నా భాగ్యంతో ఈ లఘుపతనకుడు అనే ఈ పుణ్యాత్ముడి స్నేహం లభించింది. మరింత మహాభాగ్యం వలన నీలాంటి వాని ఆశ్రయం అనే స్వర్గం లభించింది. సత్సంగతి కంటే లోకమందు మేలేదియూ లేదు. అక్కడ పెట్టేసి వెళ్ళండి నాయన. ఇవ్వండి. సంసార విషవృక్షమునకు రెండు ఫలములు అమృతతుల్యములు. సంసార వృక్షానికి రెండు ఫలాలు అమృత తుల్యములు. సంసారం విషవృక్షం అనుకున్నా సరే దానికి రెండు అమృతమైన ఫలాలు ఉన్నాయి. ఆ ఫలాలని అందుకుంటే విషవృక్షం కూడా అమృతతుల్యమే అవుతుంది, కల్పవృక్షమే అవుతుంది. అవి ఏవి అంటే కావ్యామృత రసపానమొక్కటి, అంటే పఠనం ఒకటి. ఇప్పుడు పఠనాసక్తి నశించిన సమాజంలో ఉన్నాం. రీడబిలిటీ లేదు, విజిబిలిటీ తప్ప.
అది కూడా లాంగ్ అయితే చూడం, షార్ట్స్, రీల్స్. ఓ పరమ ముసలమ్మ అతి భయంకరంగా గంతులేస్తే ఆహా బామ్మ ఇప్పుడే ఇలా ఉన్నావంటే అప్పుడెలా ఉన్నావో అంటూ వందల కామెంట్లు. ఇంతగా సుఖలాలసలో పడిన తర్వాత పఠనం ఎక్కడుంటుంది, సత్సంగం ఎక్కడుంటుంది? ఇక్కడ సంసార విషవృక్షానికి కావ్యామృత రసపానము అంటే కావ్యాలని చదివి ఆ రసాన్ని పానం చేయడం అంటే పఠనాసక్తి, సజ్జన సంగతి మరొకటి. కాబట్టి మనం ఇవి అలవరుచుకోవాలి అని విష్ణు శర్మ కథల రూపేణా మనకి సందేశం ఇస్తూ ఉన్నాడు. దీన్ని మనం అందుకుని మన భావితరాలకి కూడా అందించాలని, ఆ విధంగా సమాజాన్ని ఈశ్వరుడు నడిపించాలని కోరుతూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my channel. Thank you for watching.